Welcome to Janabheri news. Bapatla జిల్లా అద్దంకి పట్టణంలోని ప్రకాశం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నందు విద్యోన్నతి ఫౌండేషన్ స్కాలర్షిప్ అర్హత పరీక్ష నిర్వహించారు. అద్దంకి, జై పంగులూరు మరియు ఇంకొల్లు మూడు మండలాలలో రెండు వందల యాభై మూడు మంది విద్యార్థులు విద్యోన్నతి ఫౌండేషన్ స్కాలర్షిప్ అర్హత పరీక్షకు హాజరయ్యారు. వీరిలో మండలానికి ఐదుగురు చొప్పున పదిహేను మందిని నైపుణ్యం గల విద్యార్థులుగా ఎంపిక చేసి, అలా ఎంపికైన విద్యార్థులకు పదో తరగతి, తదుపరి తరగతులకు సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున రెండు సంవత్సరాల పాటు అందజేస్తారని, ఆ విధంగా విద్యోన్నతి ఫౌండేషన్ ద్వారా ఒక సంవత్సరంలో మూడు లక్షల రూపాయలు స్కాలర్షిప్గా విద్యార్థులకు ఇవ్వటం జరుగుతుందని, ఈ విధంగా చేయడం ఇది రెండవ సంవత్సరమని విద్యోన్నతి ఫౌండేషన్ డైరెక్టర్ దూళిపాళ్ల వీరనారాయణ అన్నారు.
ఈరోజు విద్యోన్నతి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఒక టాలెంట్ టెస్ట్ ఒకటి ఇంకొల్లు ఇంకొల్లు మండలం, జేపంగులూరు మండలం, అద్దంకి ఈ మూడు మండలాల్లో నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే పేద విద్యార్థులు ఉన్నత స్థాయి స్టడీస్కి వెళ్ళటం కోసం అని చెప్పేసి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ టాలెంట్ టెస్ట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టాలెంట్ టెస్ట్లో ఎవరైతే ఉత్తీర్ణత సాధిస్తారో ఆ మెరిట్ లిస్ట్ ప్రకారంగా సెలెక్ట్ చేసి ఆ సెలెక్టెడ్ విద్యార్థిని విద్యార్థులకి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యే వరకు కూడా సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున వాళ్ళకి ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. దీన్ని బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో సిన్సియర్గా, ట్రాన్స్పరెంట్గా, చాలా నిక్కచ్చిగా ఈ కన్ టెస్ట్ని కండక్ట్ చేయడం కోసం అని చెప్పేసి బయట స్కూల్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్విజిలేటర్స్ని కానీ అట్లాగే అబ్జర్వర్స్ కానీ ఇలాంటి ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశం ప్రధానంగా పేద విద్యార్థులకి ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో, తెలివైన విద్యార్థులకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దూళిపాళ వీరనారాయణ గారు syndicate bank retired general manager అండి. ఆయన వారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం, వాళ్ళ మామయ్య గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ మామయ్య గారు ఏమన్నా గంగవరం నివాసి, ఆయన రిటైర్డ్ హెచ్ఎం హెచ్ఎంగా చేసి చనిపోయాడు. అట్లాగే వాళ్ళ ఫాదర్ గారు పొలిటీషియను, ఆయన కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా పనిచేశాడు. అట్లాగే గ్రామ సర్పంచ్గా కూడా చేయడం జరిగింది. వాళ్ళిద్దరి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మంది హాజరవడం జరిగింది. అరవై నాలుగురు హాజరయ్యారు. ఎనభై ఏడు మంది యాక్చువల్గా ఎన్రోల్ అవడం జరిగింది. ఎనభై ఏడుకు గాను అరవై నాలుగు మంది అటెండ్ అవడం జరిగింది.
ఈరోజు విద్యోన్నతి ఫౌండేషన్ ద్వారా ఇక్కడ పిల్లలకి అద్దంకి, జయపంగులూరు, ఇంకొల్లు మండలాల నుంచి స్కాలర్షిప్కి స్కిల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం మూడు వందల పన్నెండు విద్యార్థులకు గాను రెండు వందల యాభై మంది రెండు వందల యాభై మూడు మంది అటెండ్ అయ్యారు మూడు మండలాల నుంచి. ఇక్కడ అద్దంకి వరకు కొంతమంది, అట్లాగే.
ఈ సంవత్సరం మరలా కొత్తగా ఇంకొక పదిహేను మందిని సెలెక్ట్ చేసుకొని ఈ పదిహేను మందికి లక్ష యాభై వేలు, గత సంవత్సరంలో వచ్చిన పదిహేను మందికి ఇంకొక లక్ష యాభై వేలు, మొత్తం కలిపి మూడు లక్షల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్ కింద కేటాయించుకొని వాళ్ళకి స్కాలర్షిప్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మన అద్దంకి మండలం నుంచి పది హై స్కూల్స్ నుంచి విద్యార్థులు వచ్చారు. ఈ సెంటర్లో ఈరోజు నూట ఇరవై ఎనిమిది గాను నూట పదముగ్గురు అటెండ్ అయ్యారు. అలానే ఇంకొల్లు మండలంలో ఆరు స్కూల్స్ నుంచి, పంగులూరు మండలంలో ఆరు.